అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధిని ఎంత అతివేగంగా తీసుకెళ్తున్నటువంటి మన ముఖ్యమంత్రి నారా CHANDRABABU నాయుడు గారు గత ఐదు సంవత్సరాల జగన్ రెడ్డి పాలనలో జరిగినటువంటి దోపిడీలు, దందాలు, అక్రమాలు అవన్నిటినీ దాటుకొని ఈరోజు కూటమి ప్రభుత్వము ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా మేలు చేసే విధంగా కూడా, అంటే రాష్ట్రంలో అప్పులో ఊబిలో ఉన్నప్పటికీ కూడా ముఖ్యమంత్రి నారా CHANDRABABU నాయుడు గారు ఒక విజనరీ లీడర్గా ఆయన ఉన్నప్పటికీ ఈరోజు ప్రజలకి లోటు బడ్జెట్ ఉన్న బాధ తెలియకుండా చేస్తున్నటువంటి పరిపాలనని ఇవాళ ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మనం చూసుకుంటే గత ఐదు సంవత్సరాల్లో జగన్ రెడ్డి చేసినటువంటి అప్పులు చూసుకుంటే ఆకాశానికి ఎత్తిపోయాయి. దాదాపు పది లక్షల కోట్ల అప్పు చేసిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు మనము కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ అప్పుని కూడా ప్రజలకి ఇబ్బందికరంగా ఉండకుండా, అప్పు ప్రజల మీద పడకుండా భారము ఈరోజు మన ముఖ్యమంత్రి నారా CHANDRABABU నాయుడు గారు తీసుకుంటున్నటువంటి పాలసీలు కానీ, ఆయన ఈ మొన్నటి కానీ మొన్న మనం దావోస్ పర్యటన చూసాము. ఎక్కడికక్కడ ఇండస్ట్రీలు అందరూ కూడా బాబు గారి హయాంలో ఉంటే ఖచ్చితంగా వచ్చి పెడతామని గతంలో కూడా ఇప్పుడు అన్ని ప్రచారాలు చేస్తున్నారు. ముందే వచ్చినాయి ఇవి, ఇప్పుడు మీరు తీసుకొచ్చారు కాదు, అప్పుడు వచ్చినవి మీ హయాంలో ఎందుకు పెట్టించుకోలేకపోయినారు అంటే మీరు పెట్టే బాధలు కానీ, మీరు పెట్టే అక్రమాలకు కానీ, మీరు చేసే దందాలకు కానీ, మీరు ఈ పర్సంటేజ్ ప్రకారంగా వ్యవస్థలన్నింటినీ కూడా మీరు అమ్ముకునే పరిస్థితిని తీసుకొచ్చిన పరిస్థితిని చూసి ఏ ఇండస్ట్రీస్ కూడా మన ప్రభుత్వానికి రా మన రాష్ట్రానికి రాలేకుండా ఉన్న పరిస్థితిని చూసాం గతంలో. ఈరోజు మన ముఖ్యమంత్రి నారా CHANDRABABU నాయుడు గారు పరిపాలిస్తున్న పరి ఇది చూసి, ఆయన విజనరీ తత్వం చూసి ఈరోజు ఇండస్ట్రీస్ అన్నీ కూడా మనకి పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చే పరిస్థితిని ఈరోజు చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి వైకాపా నాయకులంతా కూడా డైవర్ట్ పాలిటిక్స్ చేస్తూ ఈరోజు అనేక రకాలుగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలని మభ్యపెట్టే పరిస్థితిని తీసుకొచ్చారు. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్లో మనము చర్చించుకుంటుంది జగ గతంలో జగన్మోహన్ రెడ్డి పెట్టిన బకాయిలండి. చూసుకుంటే ఎక్కడ చూస్తే అక్కడ అప్పులు, ఆఖరికి ప్రభుత్వ భవనాలను కూడా తాకట్టు పెట్టి ఎక్కడ కూడా రాష్ట్రంలో అభివృద్ధి లేకుండా చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డికే ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియచేస్తూ ఉన్నాము.
ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ఒక నమ్మకంతో, ఒక ధైర్యంతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఖచ్చితంగా రాష్ట్రం గాడిలో పడుతుంది, ప్రజలు ముఖ్యంగా విద్యార్థుల భవిష్యత్తు, రానున్న యువతకు ఒక మంచి ఉపాధి కలిగించే పరిపాలన అందించే విధంగా కూడా రాష్ట్రం ఉంటుందని నమ్మి ఈరోజు ఒక పెద్ద మెజారిటీతో కూటమి ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది. అదే నమ్మకంతో, అదే చిత్తశుద్ధితో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పరిపాలించే విధానం ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ఏడు నెలల్లో కూడా అదే జగన్మోహన్ రెడ్డి పెట్టిన బకాయిల్ని ఈరోజు ఒకటికొకటిగా నెరవే తీరుస్తా ముందుకు వెళ్తూ, అదేవిధంగా సైమల్టేనియస్గా మనము సంక్షేమం కానీ అభివృద్ధిని కానీ సరి సమానంగా తీసుకుంటూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా శరవేగంగా జరుగుతున్నటువంటి పనులను మనం చూపిస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి కొన్ని వందల వేల లక్షల కోట్ల అప్పులో ఏ ఒక్క ఇటుకైనా రాష్ట్రంలో మనకు పేర్చినారా? ఏ ఒక్క సంస్థనైనా వాళ్ళు తీసుకురాగలిగినారా? అన్ని కోట్ల అప్పు కేవలం వాళ్ళ కుటుంబం దందా అంతా చేశారు తప్పించి కేవలం వైకాపా నాయకులంతా కూడా దోపిడీలు, దౌర్జన్యాలు చేసుకున్నారు. ఎక్కడికక్కడ లక్షల వేల కోట్లంటే అంటే ప్రజాధనాన్ని ఏ రకంగా దుర్వినియోగం చేశారో మనం అంతా కల్లారా చూసాము. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనమంతా కూడా కళ్ళ కట్టుగా వాళ్ళు చేసినటువంటి అవినీతిని కానీ, దోపిడీని కానీ, ఆపేసిన అభివృద్ధిని కానీ మేమంతా కూడా ఎమ్మెల్యేలము మా మా కాన్స్టిట్యుయెన్సీస్లో ఎక్కడికక్కడ మేము వెళ్ళి చూస్తూ చూపిస్తూ ఉన్నాము. బడ బడులను కానీ, స్కూల్స్ కానీ, హాస్టల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ ఎక్కడ కూడా ఏ రంగంలోనూ కూడా మీరు చూసుకుంటే ఒక్క ఇటుకను కూడా పేర్చిన పాపం. కేవలం ప్రచారానికే పరిమితమైనటువంటి వాళ్ళ హామీలు కానీ, ప్రచారానికే పరిమితమైనటువంటి వాళ్ళు పెట్టినటువంటి డబ్బులు కానీ మనం చూస్తున్నాం. కే కేవలం పేపర్ల రూపంలోనే మనకు కనిపిస్తున్నాయి అని వాస్తవంగా ఎక్కడా కూడా స్థానికంగా అభివృద్ధి జరిగిందే లేదు. మనం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి బకాయిల్లో ముఖ్యమైన బక డిపార్ట్మెంట్స్ అండి, ఫీజు రియంబర్స్మెంట్, పిల్లలకి ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తానని చెప్పి మభ్యపెట్టి దాన్ని కూడా దారి మరలించినారు. దాన్ని పిల్లలు తినే చిక్కీ, కోడిగుడ్లు, ఇంకా చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాలమైన అవినీతి జరిగినటువంటి సందర్భాలు గత హయాంలో మనం చూసామండి. అంతేకాకుండా ఆరోగ్యశ్రీ బకాయిలు పెట్టించారు, ధాన్యం బకాయిలు, ఉద్యోగులకు బకాయిలు, ఇరిగేషన్ కాంట్రాక్టర్లకు బకాయిలు, గృహ నిర్మాణాలు, ఉపాధి హామీ బకాయిలు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్ని బకాయిలు, కొన్ని వందల వేల కోట్లలో ఉన్నటువంటి బకాయిల్ని ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అవన్నిటినీ కూడా సరిచేసుకుంటా ఒకటికొకటిగా మనం తీర్చుకుంటా ముందుకెళ్తూ ఈరోజు పరిపాలిస్తున్నటువంటి విధానాన్ని మనము ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. వాళ్ళు ఎన్ని ఆరోపణలు చేసినా, ఎంత బయటికి వచ్చి గింజుకున్నా కూడా ప్రజలందరూ కూడా ఒకసారి మోసపోయినాము, మళ్ళీ మోసపోయే పరిస్థితే లేదు. మా బిడ్డల భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు మాకు ఎంతగానో ముఖ్యమని ఈరోజు ప్రజలు సైతం ఈరోజు మన కూటమి ప్రభుత్వానికి అండగా ఉంటా ఉన్నారు. ఖచ్చితంగా మనం కూడా చిత్తశుద్ధితో ఇచ్చిన మాట ప్రకారంగా ప్రతి ఒక్క హామీని సూపర్ సిక్స్ పథకాలతో సహా మన విజనరీ లీడర్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి మాటలన్నీ కూడా శరవేగంగా అతి త్వరలో ప్రతి ఒక్కటి కూడా నెరవేర్చుకుంటూ ముందుకు వెళ్తామని ఒక భరోసాని ఇస్తున్నామండి ప్రజలందరికీ కూడా. Thank you.